చాలా పబ్లిక్ ఉన్నారు, నిలబడి ఉన్నారు, చైర్లు ఖాళీ ఉన్నాయి.
బాబు మరికొద్ది సేపట్లో ఎలకతుర్తి మీద అడుగు పెట్టబోతున్నాడు.
అక్కడ కనిపించేటట్టు సుజాత కార్పొరేటర్ చూడాలి. ఇక్కడ ఎవరున్నారో ఎదురుగా
రజతోత్సవ వేదిక వద్దకు రాబోతున్నాడు. జెండాలన్నీ పైకెత్తాలి.
కేశవ్, మురళి, మీ వాలంటీర్లతో కూడా చెప్పండి, అక్కడ ఉన్న గేట్లు ఓపెన్ చేసేయండి.
తెలంగాణ ఆశ, తెలంగాణ శ్వాసగా బతికినటువంటి మన జాతి పిత బాపు కేసీఆర్. తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా, మన గులాబీ జెండా, కేసీఆర్ ఎత్తుకున్న గులాబీ జెండా మన గుండెల నిండా.
తెలంగాణ గడ్డ మీద, తెలంగాణ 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 రామ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో,
గడ్డ మీద, గడ్డ మీద, గడ్డ మీద, రామ రామ ఉయ్యాల, రఘవ రామ ఉయ్యాల,
రామ రామ ఉయ్యాలో, రఘవ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాల, రఘవ రామ ఉయ్యాల,
రామ రామ ఉయ్యాలో, రామ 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 ఎలకతుర్తి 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 హో!
ఉయ్యాలో, ఉయ్యాలో.
మన ఎలకతుర్తి గడ్డ మీద కారుద జోరున్నదో. రామ రామ ఉయ్యాలో,
రఘవ రామ ఉయ్యాలో, రామ రామ ఉయ్యాల, రఘవ రామ ఉయ్యాల, రామ రామ ఉయ్యాల,
రఘవ రామ ఉయ్యాలో. అసైదులారతి కళ్ళగ జలగమ్మతి. మన ఇరవై ఐదేళ్ల పండుగ జరుగుతున్నా మన ఎలకతుర్తి గడ్డ మీద గులాబీల ఇమ్మత.
అసైదులారతి కళ్ళగ జలగమ్మతి, ఎలకతుర్తి గడ్డ మీద గులాబీల ఇమ్మతి.
అసైదుల కళ్ళగ జల, అసైదుల కళ్ళగ జల. రామ రామ ఉయ్యాలో, రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాల, రఘవ రామ ఉయ్యాల,
రామ రామ ఉయ్యాలో, రఘవ రామ ఉయ్యాలో,
రామ రామ ఉయ్యాల, రఘవ రామ ఉయ్యాల.
చపకు సంచి చేతుల జెండా జాతర బోధమా, ఎలకతుర్తి జాతర బోధమా, బల చపకు సంచి చేతుల జెండా జాతర బోధమా, గులాబీల జాతర బోధమా, చపకు సంచి చేతుల జెండా జాతర బోధమా,
జాతర బోధమా.
హర రావణ సందనాలో ఎన్నెలా, మన గులాబీ దండుకు వందనాలో ఎన్నెలా. Hello hello check. Ravana సందనాలో ఎన్నెల, కేసీఆర్ కందనాలో.
వెన్నెల
రావణ చందనాలో ఎన్నెల, కేసీఆర్ కొందనాలో ఎన్నెల.
రావణ సందనాల అరే రావణ సందనాల అరే రావణ సందనాల ఎన్నెల, కేసీఆర్ కొందనాలో వెన్నెల.
ఎన్నెలో ఎన్నెల, ఎన్నెలో ఎన్నెల, రావణ సందనాలో ఎన్నెల, కేసీఆర్ కొందనాలో ఎన్నెల.
అగో తెలంగాణ రాష్ట్రం కై, అగో తెలంగాణ రాష్ట్రం కై పదవులను వదిలివేసి, పదవులను వదిలివేసి గులాబీ జెండా బట్టి, గులాబీ జెండా బట్టి ప్రజల ముందుకొచ్చినాడు, ప్రజల ముందుకొచ్చినాడు.
ఎన్నెలో ఎన్నెల, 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 ఎన్నెలో ఎన్నెల,
గులాబీ జెండా బట్టి ఎన్నెలా. ఏం జెండా పట్టిండు సారు? ఏం జెండా? గులాబీ జెండా బట్టి ఎండలా సారు ప్రజల ముందుకొచ్చినాడు ఎండలో వెన్నెల.
రావణ సందనాలో ఎన్నెల, కేసీఆర్ కొందనాలో ఎన్నెల.
రావణ సందనాలో
ఎన్నెల, కేసీఆర్ కొందనాలో ఎన్నెల.
రావణ సందనాలో ఎన్నెల, కేసీఆర్ కొందనాలో వెన్నెల.
రావణ సందనాలో ఎన్నెల, కేసీఆర్ కొందనాలో ఎన్నెల.
రావణ సందనాలో అగో రావణ సందనాలో రావణ సందనాలో.
ఎన్నెలో ఎన్నెల, ఎన్నెలో ఎన్నెల, ఎన్నెలో ఎన్నెల.
అన్న మీరందరు గట్టిగా కోరస్ ఇయ్యాలి. ఏమన్నా హార్ట్ ఉందా పాట? ఉన్నదా?
ఒక నిమిషం. ఏ బాబు, ఏ ఏ
జై కేసీఆర్,
తమ్ముడు, ఒక్క ఒక్క నిమిషం తమ్ముడు.
జై కేసీఆర్,
వేరే వాళ్ళంతా బయట బయట వస్తారు వాళ్ళు, ప్లీజ్. ఇంకా మనం ఎదురు చూస్తున్నటువంటి మన సారు, తెలంగాణ తెచ్చిన పెద్ద సారు మన దగ్గరే ఉన్నారు కాబట్టి మనమందరం కూడా ఎర్రని ఎండలో రెండు గంటల నుంచి సారు కోసం ఎదురు చూసినటువంటి ఈ సమయం రానే వచ్చింది. కళ్ళ నిండా ఆనందంతోని ఉప్పెంగుతున్నటువంటి గుండెలతోని ఎదురు చూస్తున్నటువంటి కోట్లాది మంది ప్రజల ఆశా దీపం, తెలంగాణ లక్ష్య సాధకుడు, మళ్ళీ ఈ గులాబీ జెండా ఇరవై ఐదు సంవత్సరాల పండుగను గుండెల నిండా చేయడాని కోసము అందరు కూడా ఎదురు చూస్తున్నటువంటి సందర్భంలో మనం దయచేసి సారు సంపూర్ణంగా మాట్లాడే వరకు కూడా మనం అందరం కూడా ఉందాం. ఎందుకంటే నాకు తెలుసు ఇవాళ గుండె ఇవాళ నాకు తెలిసి ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎన్నో ధూమ్ధాములు చేసినాం, ఎన్నో మీటింగులు చూసినాం, కానీ మొట్టమొదటిసారిగా కూసున్న మనిషి ఒక్క నిమిషం బయట పోకుండా నిలబడ్డటువంటి రజతోత్సవ పండుగను మాత్రం ఇలా మళ్ళొక్కసారి నేను చూసినాం. చాలా గర్వంగా ఉన్నది. ఏ సారు కోసమైతే మనం ఎదురు చూసినామో, ఏ తన్లాటకు ముగింపు పలికిండో మళ్ళీ ఆ తన్లాటకుండా కాకుండా కాపాడాలన్నటువంటి మన ఆశల ఆర్తి kcr గారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. కాబట్టి దయచేసి వేరే వాళ్ళంతా వెనుకకు జరిపితే దయచేసి వేరే వాళ్ళంతా పోవాలి, వాళ్ళు కళాకారులు మాత్రమే ఉండాలి. ఇంకా మనకు ఒక హాఫ్ అన్ అవర్ సమయం ఉన్నది. మరి సారు చెప్పే మాటలు మనసు నిండా మనం విందాం. ఇంకా గుంపులు గుంపులుగా ఎటు చూసినా జన ప్రవాహం వస్తూనే ఉన్నారు. లక్షలాది మంది ఎలకర్తుత్తి పొలిమేరలోనే అక్కడి నుంచి కూడా వాళ్ళు వస్తూనే ఉన్నారు. దయచేసి మనమందరం సహకరించుకుందాం. ఈ ముందు ముందు మాత్రం దయచేసి జాగలేదు, దయచేసి ముందు వరుస మాత్రం ఎవరు రావద్దు, వెనకకే ఉండాలని చెప్పేసి మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు.
హలో, జై తెలంగాణ, జై kcr, దండు గదిలే దండు గదిలే దండు గదిలే రో, జై బోలో జై తెలంగాణ.
జై జై తెలంగాణ, జై kcr.
అరే దండు గదిలే దండు గదిలే దండు గదిలే రో, జై బోలో జై తెలంగాణ. దండు గదిలే రో, జై బోలో జై తెలంగాణ. దండు గదిలే దండు గదిలే దండు గదిలే రో, జై బోలో జై తెలంగాణ. దండు గదిలే రో, జై బోలో జై తెలంగాణ. గులాబీల గుంపు గదిలి కదలి వచ్చరో, జై బోలో జై తెలంగాణ. కదలి వచ్చరో, జై బోలో జై తెలంగాణ. దండు గదిలే దండు గదిలే దండు గదిలే రో, జై బోలో జై తెలంగాణ. దండు గదిలే రో, జై బోలో జై తెలంగాణ.